నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగునింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. హండ్రెడ్ పర్సెంట్ జాబ్ గ్యారంటీ. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astronumerologist, Vedic vastu specialist, Shri Vidya మరియు హనుమత్ ఉపాసకులు బ్రహ్మశ్రీ డాక్టర్ సిస్లా జయశంకర్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
మా ఆయుష్మతి భవ.
సార్, ఆదివారం అమావాస్య వచ్చింది అని అంటే డెఫినెట్ గా ఒక పవర్ఫుల్ డేగా ఖచ్చితంగా కన్సిడర్ చేస్తుంది శాస్త్రం. మంత్ర మంత్ర తంత్ర శక్తి ఉపాసకులు ప్రత్యేకంగా ఈ సమయాన్ని వినియోగించుకుంటారు, అదందరికీ విదితమే. అయితే రవి పుష్యమి యోగంతో వచ్చేటటువంటి ఆదివారపు అమావాస్య, ఆషాఢపు అమావాస్య, చుక్కల అమావాస్యగా జరుపుకునేటటువంటి ఈ అమావాస్యని ఎలా వినియోగించుకోవాలి సార్?
ఈ అమావాస్య విశేషం ఏంటంటే దేవతా కార్యాలకి, ఉపాసనకి, అనుష్ఠానానికి ఎంత పవిత్రమైందో అంతకంటే పవిత్రమైంది పితృదేవతలకి, పితృకార్యాలకి అంత పవిత్రమైంది. ఇందులో విశేషం ఆషాఢమాసం ఆదివారం అమావాస్య.
ఆ ఆ ఆ
ఆ ఆ ఆ
రైట్,
ఆదివారం అమావాస్య పుష్యమి నక్షత్రం. పుష్యమి నక్షత్రయుక్తంగా ఉంది కాబట్టి పుష్యార్క యోగం, రవి పుష్య యోగం. రవి పుష్యార్క పుష్యార్క యోగం అన్నా రవి పుష్య యోగం అన్నా రెండు రకాలుగా అనొచ్చు, రెండు అదే మాట.
ఒకటి
అండ్ ఇంకోటి ఏంటంటే ఈ రోజున పద్మక యోగం అని కూడా ఉంది.
ఓ
అంటే పూర్వపుణ్యాన్ని మన జీవితంలోకి క్యాష్ రూపంలో తీసుకొచ్చి, అంటే మీ కష్టానికి ఫలితం, పుణ్యఫలం, అదృష్ట యోగం మన జీవితంలోకి తీసుకొచ్చే యోగం పద్మక యోగం. ఆ పద్మక యోగం కూడా ఈ ఆదివారం నాడు ఉంది. సో విశేషంగా ముందు మనం పితృదేవతల గురించి చెప్పుకుందాం. ఏ ఇంట్లో అయినా సరే ఒక కుటుంబం, ఒక వంశాభివృద్ధి జరగాలంటే పితృదేవతల యొక్క అనుగ్రహం తప్పనిసరిగా ఉండాలి. సో ఏ ఇంట్లో అయితే పితృదేవతలు సరిగ్గా వాళ్ళకి శ్రాద్ధాదులు జరుగుతున్నాయా లేదా, ప్రతి నెల అమావాస్య రోజు మనం పిండ పితృయజ్ఞం అంటారు. ప్రతి అమావాస్యకి చేయాలి పిండ పితృయజ్ఞం. వాళ్ళని తలుచుకొని తిలతర్పణాన్ని వదలాలి.
తండ్రికి తాతకి మన వంశంలో ఉన్న మనం ఎవరికైతే వారసులుగా ఉన్నామో వాళ్ళకి మటుకు సంవత్సరంకి ఒకసారి శ్రార్థాన్ని పెట్టాలి. అయితే కాలమాన పరిస్థితుల దృష్ట్యా కొంతమంది ఇవి ఈ ఆబ్దికాలు అవి వదిలేయడం, పితృదేవతల్ని మర్చిపోవడం, మాకే తినడానికి లేదు మేము ఎక్కడ పెడతాం ఆబ్దికాలు అని అనుకోవడం, లేదా వాళ్ళని మర్చిపోవడం, ఇలా రకరకాలుగా జరుగుతుంది.
అవును అనుకోవటం.
సో ఎవరైతే నానా రకాలుగా మేము కష్టపడుతున్నాము, ఇంట్లో పెళ్ళిళ్ళు అవ్వట్లేదు, కుటుంబం వృద్ధి పొందట్లేదు, మా కుటుంబం అభివృద్ధిలోకి రావట్లేదు, అభ్యుదయం వైపు వెళ్ళట్లేదు, రకరకాలుగా కష్టపడుతున్నాం, ఒక పక్కన అమ్మాయి పెళ్ళి అవ్వలేదు, లేకపోతే కోడలు కాపురానికి రాలేదు, లేకపోతే వారసులు కలగలేదను, లేకపోతే కలిగిన వారసులు ఆరోగ్యంతో లేరను, సంథింగ్ ఏదో ఒక చికాకు బాధలు ఉన్నవాళ్ళు ఈరోజు దర్శి శ్రార్థం అని ఉంటుంది.
దర్శిస్తారు.
దర్శి శ్రార్థం. ఈ దర్శి శ్రార్థాన్ని కనుక ఆచరించినట్టయితే, అంటే దర్శి శ్రార్థం అంటే మీరు అనుకోవచ్చు ఓన్లీ బ్రాహ్మలే శ్రార్థం పెట్టాలా అనుకో. ఏ శ్రార్థము పితృదేవతలు అనే మాటకి కులానికి సంబంధం లేదు.
ఎగ్జాక్ట్లీ, అందరికీ ఉన్నారుగా, ఉంటారు.
ఎవరికైనా పితృదేవతలు ఉంటారు మీ వంశంలో. కాకపోతే ఆ శ్రార్థం అనేది మీ మీ ఆచారం ప్రకారం మీరు పెట్టుకోండి.
బట్ ఖచ్చితంగా అది స్వయం పాకం రూపంలో ఇస్తారా?
మీరు మద్య మాంసాల నైవేద్యం పెట్టుకునే ఆచారం ఉంటే అదే పెట్టుకోండి. మీ పితృదేవతలు తృప్తి పడాలి, మీ ఆచారాన్ని బట్టి మీరు ఫాలో అవ్వండి.
రైట్, మీ ఆచారాన్ని బట్టి ఫాలో చేయాలి.
దర్శి శ్రార్థం అని ఉంటుంది. ఈ దర్శి శ్రార్థంలో ఈ కుటుంబంలో ఎవరెవరు ఉన్నారో, అంటే ఒక వ్యక్తి ఎవరైతే ఆ దర్శి శ్రార్థాన్ని జరిపిస్తున్నారో ఆ వ్యక్తి యొక్క పూర్వీకులు ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరూ వస్తారన్నమాట. టోటల్ జ్ఞాతులతో సహా అందరూ వస్తారు.
ఓ
అందరికీ పెట్టాలన్నమాట. అది కనుక జీవితంలో ఒక్కసారి చేస్తే ఈ పితృదేవతలకి ముక్తి లభిస్తుంది. వాళ్ళు ఎక్కడైతే త్రిశంకు స్వర్గంలో అసంతృప్తితో ఉన్నారో వాళ్ళందరికీ కూడా మోక్షం లభిస్తుంది. వాళ్ళ ఆశీర్వాదం మీ కుటుంబానికి లభిస్తుంది,
తద్వారా దినదినం అభివృద్ధి ఖచ్చితంగా
అభివృద్ధి ఉంటుంది. ఎందుకంటే ఒక కుటుంబం ఎదుగుదలలో దేవతల యొక్క పాత్ర, దేవతల ఆశీర్వాదం ఎంత కావాలో అంతకన్నా ఒక పర్సెంట్ ఎక్కువే పితృదేవతల అనుగ్రహం, పితృదేవతల ఆశీర్వాదం కావాలి. ఇది నిస్సందేహంగా ఎవరూ కాదనలేని నిజం.
Hundred percent sir. ఇక్కడ ఒక చిన్న ధర్మ సందేహం, ఇంట్లో ఎవరైనా ప్రెగ్నెంట్స్ ఉంటే మరి పితృదేవతలది చేయొచ్చా? ఆబ్దికాలు అనుకోవచ్చు, తద్దినాలు పెట్టడం అనుకోవచ్చు, ఇవి చేయొచ్చా?
అంటే అంత పెద్దగా చేయకపోయినా సరే మామూలుగా కూడా చేయొచ్చు.
తర్పణం
అయినా కూడా శ్రాద్ధానికిను ఇంట్లో ప్రెగ్నెంట్ లేడీస్కి సంబంధం లేదు, చేయొచ్చు, ఇబ్బంది ఏం లేదు.
చేయొచ్చా? ఓకే, Right sir.
But ఇంకా మంచిది కదా.
మంచిది, డెఫినెట్లీ మంచిది.
ఇప్పుడు కుటుంబానికి, ఇప్పుడు ఇంట్లో ఒక గర్భిణీ స్త్రీ ఉందంటే వంశోద్ధారకుడు రాబోతున్నాడు అని కదా. ఆ వంశోద్ధారకుడు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో పితృదేవత అనుగ్రహంతో
పుడతారు
పుడతాడు. సో వాళ్ళని సాటిస్ఫై చేయడం అనేది ఇది అంటే ఇది ప్రత్యేకమైన కర్మ కాదండి. మనం దాన్ని నెగ్లెక్ట్ చేసి వదిలేయటం వల్ల అది ప్రత్యేకమైన కర్మ కింద మారింది. కానీ పితృదేవతల్ని స్మరించుకోవడం అనేది ప్రతి నిత్యకర్మ.
అనిపిస్తోంది. అవును,
అది
నిత్య దైనందిన జీవితంలో అది భాగమై ఉండాలి.
నిత్య నిత్యకర్మ.
అవును,
ప్రతిరోజు ఖచ్చితంగా అపరాహ్నం వేళకి గుమ్మంలోకి పితృదేవతలు వస్తారట, ప్రతిరోజు వస్తారట.
ప్రతిరోజు
సో జనరల్గా బ్రాహ్మణ అంటే ఈ ఉపాసనా మార్గంలో ఉండి వైదిక మార్గంలో ఉండే వాళ్ళందరూ కూడా వాళ్ళ దేవతార్చన అయిపోగానే వాళ్ళ పితృదేవతలకి తర్పణం ఇచ్చేస్తారు.
ఓ
అదే కంటిన్యూషన్లు ఇచ్చేస్తారు.
ఓకే.
ఇది ఖచ్చితంగా చేస్తారు. వాళ్ళు పితృదేవతల గుమ్మంలో నుంచొని చూస్తారట, వీడేమన్నా మాకు ఉద్ధరణ నీళ్లు పోస్తాడా లేదా అని. తలుచుకోకుండా మామూలుగా ఉంటే చీ అని వాళ్ళు వెళ్ళిపోతారు. సో ఇది నిత్యకర్మ. సరే, నిత్యకర్మ కాస్త సంవత్సరీకమైంది. కనీసం జన్మానికి ఒకసారి పెడుతుంటాం, గయా శ్రాద్ధం అని పెడుతుంటాం, అన్ని చోట్ల పెడుతుంటాం పితృదేవతలను స్మరించుకుంటూ. కానీ ఈ ఆదివారం నాడు ఈ పుష్యమి నక్షత్రయుక్తంగా వచ్చే ఈ రవి పుష్యయోగంలో ఈ అమావాస్య రోజు దర్శి శ్రాద్ధం విశేషాన్న ఫలితాన్ని ఇస్తుంది. నదీ స్నానం, సముద్ర స్నానం విశేష ఫలితాలను ఇస్తుంది ఈ ఆదివారం నాడు ఈ అమావాస్య. పుణ్యక్షేత్ర దర్శనం, పుణ్యతీర్థ స్నానం కూడా విశేషమైన ఫలితాలను ఇస్తుంది. సో అందుకనే పద్మార్క యోగం అంటారు. అంటే ఈ మీరు ఏదైతే ఈ సంవత్సరం అంతా పుణ్యం చేసుకున్నారో, ఇప్పటిదాకా మీరు ఏమేమి పుణ్యం చేసుకున్నారో, ఈ చేయాల్సిన తీర్థ స్నానాలు, నదీ సముద్ర స్నానాలు కనుక చేస్తే రిజల్ట్ రూపంలో మీకు లైఫ్లోకి వచ్చేస్తుంది.
రైట్.
ఎందుకంటే రాబోయేది శ్రావణ మాసం.
శ్రావణ మాసం.
ఈ అమావాస్య ఘడియలు ఎంటర్ ఎండ వంగానే ఎండ ఎంటర్ అయ్యేది శ్రావణ మాసం. కాబట్టి ఈ శ్రావణ మాసం అంతా కూడా శ్రావణ లక్ష్మి మన ఇంట్లో తాండవిస్తుంది.
రైట్.
ఇది పితృదేవతకు సంబంధించి ఈ అమావాస్య విశేషం. ఇంకా ఈ అమావాస్య విశేషం ఏంటంటే ఈశ్వరార్చన, పరమేశ్వరుడి యొక్క అభిషేకం, ఏకాదశ రుద్రాభిషేకం కానీ, మృత్యుంజయ పాశుపత అభిషేకం కానీ, ఏదైనా విశేష కుబేర పాశుపత అభిషేకం కానీ ఏదైనా చేసుకోవచ్చు. తర్వాత శ్రీ మహాలక్ష్మికి అత్యంత ప్రీతికరమైన రోజు. శ్రీ మహాలక్ష్మికి అత్యంత ప్రీతికరమైన రోజు, ఎందుకంటే పుష్యమి నక్షత్రం, ఆదివారం అమావాస్య, ఇది అలభ్య యోగము. దీన్ని మీ మనసుకు తగినట్టుగా మీకు అవసరాన్ని బట్టి మీరు పితృకార్యాన్ని చేసినా మహాపుణ్యమే. దైవ కార్యాల్లో నిమగ్నమై మీరు అభిషేకము, శ్రీ మహాలక్ష్మి అర్చన, శ్రీ మహాలక్ష్మి పూజ, శ్రీ మహాలక్ష్మికి సంబంధించిన హోమము ఏది చేసినా కూడా మహాపుణ్య ఫలప్రదము. ఇవన్నీ కూడా రేపు రాబోయే శ్రావణ మాసానికి శ్రావణ లక్ష్మిని మీ ఇంటికి ఆహ్వానించడానికి ఇది తొలిమెట్టుగా మారుతుందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు.
రైట్, బ్యూటిఫుల్. ఖచ్చితంగా ఆరాధించాలైతే అమ్మవారికి దీపావళి అమావాస్య మనం ఎలా అయితే అమ్మవారికి ప్రీతికరం అని చెప్పుకుంటూ ఉంటామో, ఏ అమావాస్య అయినా లక్ష్మీ ప్రీతికరం ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఆ ప్రతి ఒక్కరూ కూడా ఈ ఆ, అమావాస్యను వినియోగించుకోవాలని మనవి చేస్తూ చాలా అద్భుతంగా వివరించారు సార్.
పుష్యమి నక్షత్రంలో చాలా మంది బంగారం కొంటారు,
కృతజ్ఞ. అవును, నిలబడుతుంది.
నిలబడుతుంది.
కొనొచ్చా ఈ అమావాస్యకి? అమావాస్య కొనకూడదు, సెంటిమెంట్లు.
కొనొచ్చు.
కొనొచ్చు.
పుష్యమి నక్షత్రంతో కూడుకుని పుష్యార్క యోగంతో ఉంది కదా,
ఎప్పటికీ అసలు మనతోటే ఉంటుంది బంగారం.
ఉంటుంది బంగారం.
ఎలాగో శ్రావణ మాసం. రైట్, అద్భుతం సార్, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఈ పాయింట్ చెప్తారా ఏమిటి అని చూస్తూ ఉన్నాను, చెప్పేశారు. హ్యాపీ. <laughs> Thank you sir, నమస్తే.
ఆయుష్మతి.